Power star Pawan Kalyan ఈ ఎన్నికల్లో మరింత దూకుడు ప్రదర్శిస్తున్నారు. గత ఎన్నికలతో పోలిస్తే janasena గ్రాఫ్ కాస్త పెరిగినట్లే కనిపిస్తుంది. టీడీపీ, బీజేపీతో పొత్తు వల్ల జనసేనకు పది సీట్లు రావొచ్చని అంచనాలు వెలువడుతున్నాయి. పవన్ బ్యాలెన్స్ కోల్పోకుండా గట్టిగా నిలబడితే మరో ఐదు సీట్లు కూడా దక్కొచ్చని పార్టీ అంచనా. మెగాస్టార్ chiranjeevi కూడా రంగంలోకి దిగితే డబుల్ డిజిట్ గ్యారంటీ అని క్యాడర్ చెప్పుకుంటుంది. కానీ chiranjeevi మాత్రం ముందుకు రావడం లేదు. janasena పార్టీ నిర్వహణ ఖర్చుల కోసం తమ్ముడికి ఐదు కోట్లు ఇచ్చిన chiranjeevi ప్రచారానికి మాత్రం చాలా దూరంగా ఉంటున్నారు. janasena ప్రధాన కార్యదర్శి nagababu కూడా పవన్కు ఆర్థిక సాయం చేస్తున్నా ప్రచారానికి మాత్రం ముందుకు రావడం లేదు. సోషల్ మీడియాలో పోస్టులు, వీడియోలు పెట్టడం తప్ప ప్రజల్లోకి వెళ్ళింది లేదు. nagababu ప్రచారం చేసినా పెద్దగా ఒదిగేదేమీ ఉండదు. చిరంజీవితో పాటు ram charan, వరుణ్ తేజ్లు janasena కోసం రోడ్డెక్కితే మరింత ఊపు వస్తుందని కేడర్ ఆశిస్తుంది. కానీ మెగా హీరోలు మాత్రం ముందుకు రావడం లేదు. దీనికి చాలా కారణాలు ఉన్నాయని చర్చ జరుగుతుంది. pawan kalyan నిలకడలేని మనిషి అని విమర్శలున్నాయి. సినిమాలను, రాజకీయాలను బ్యాలెన్స్ చేయడం రెండు పడవల్లో కాళ్లు పెట్టి ప్రయాణం చేయడమే. ఒకటి కావాలంటే మరొకటి వదులుకోక తప్పదు. కానీ డబ్బుల కోసం సినిమాలు చేయాల్సి వస్తుందని, ఎన్నికల్లో ఖర్చు పెట్టాల్సిందేనని పవన్ అంటున్నారు. కీలకమైన ఎన్నికల ముందు కూడా ఆయన సినిమా ప్రాజెక్టులు నడుస్తున్నాయి. పవన్ ఎన్నికల కోసం షూటింగ్స్కు కాస్త గ్యాప్ ఇచ్చినా ఎన్నికల తర్వాత మళ్లీ సినిమాల్లోకి వెళ్ళక తప్పదు. పవన్ రాజకీయాలను సీరియస్గా తీసుకోవడం లేదని, ప్యాకేజ్ స్టార్లా వ్యవహరిస్తున్నారని వైసీపీ విమర్శిస్తూ ఉంటుంది. ఈ ఎన్నికల్లో పవన్ బ్యాలెన్స్డ్గా లేకపోతే గత చేదు అనుభవాలు తప్పవని కేడర్ కూడా భయపడుతుంది. పవన్ మైండ్ సెట్ అందరికంటే మెగా ఫ్యామిలీకే బాగా తెలుసు కాబట్టి జనసేనకు కాస్త దూరంగా ఉంటున్నట్లు సమాచారం. ఏపీ ఎన్నికల్లో మళ్లీ వైసీపీనే గెలుస్తుందని జాతీయ సర్వేలు చెబుతున్నాయి. గత ఎన్నికల్లో మాదిరి నూట యాభై ఒక్క సీట్లు కాకపోయినా స్వల్ప మెజారిటీతో గట్టెక్కటం ఖాయమంటున్నాయి. బీజేపీ అటు వైసీపీతో లోపాయికారిగా, ఇటు tdp జనసేనలతో బహిరంగంగా పొత్తు పెట్టుకుని డబుల్ గేమ్ ఆడుతుందనే విమర్శలున్నాయి. వైసీపీ మళ్లీ గెలవడానికి తెర వెనుక ఏర్పాట్లు పూర్తయ్యాయనే చర్చ జరుగుతుంది. సర్వేల ప్రకారం మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తే తాము జనసేనకు చేసిన ప్రచారం వ్యర్థమవుతుందని chiranjeevi భావిస్తున్నారట. ప్రజారాజ్యం పార్టీ పెట్టి పద్దెనిమిది సీట్లు గెలుచుకున్న chiranjeevi ఇప్పుడు రాజకీయాల్లో లేకపోయినా పరిస్థితిని సులభంగా అంచనా వేయగలరని సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. తన ప్రచారం వల్ల పార్టీకి ఒదిగేదేమీ లేదని ఆయన భావిస్తున్నారని, అందుకే ఆర్థిక సాయంతో సరిపెట్టాడని అంటున్నాయి. గత ఎన్నికల్లో నర్సాపురం నుంచి లోక్సభకు పోటీ చేసి ఓడిపోయిన nagababu ఈసారి పోటీ చేయకపోవడానికి ఈ దూరదృష్టే కారణమంటున్నారు. టీడీపీతో కుటుంబ పరంగా బలమైన అనుబంధం ఉన్న జూనియర్ ఎన్టీఆర్ ఆ పార్టీ ప్రచారానికి దూరంగా ఉంటున్నారు. కుటుంబ తగాదాలు కొంత కారణమైతే తన కెరియర్పై దృష్టి నిలపడం మరో కారణం. మెగా హీరోలు జనసేనకు ప్రచారం చేయకపోవడానికి కూడా ఇదే కారణమని టాక్.
కుటుంబంలో గొడవలు లేకపోయినా చిరు, చెర్రీ, వరుణ్ తేజ్లు తమ సినిమాలపైనే దృష్టి కేంద్రీకరించారు. జనసేనకు ప్రచారం చేసేంత బిజీగా లేకపోయినా ప్రచారం వల్ల తమ ఇమేజ్కు దెబ్బ తగులుతుందని సంశయిస్తున్నట్లు కనిపిస్తుంది. ఒకవేళ ప్రచారం చేసినా సభలకు పోటెత్తే జనం పోలింగ్ రోజున గ్లాస్ బటన్ గ్యారంటీ కూడా లేదు. అందుకు మెగా హీరోలు పవన్కు ఆర్థిక, హార్దిక సాయంతో సరిపెడుతున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి.